Hello everyone, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ లెజెండరీ యాక్టర్ ఎన్టీఆర్ గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళిద్దరు ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈరోజు మనం 1975లో రిలీజ్ అయినటువంటి వీళ్ళిద్దరి సినిమాలో అయిన సూపర్ స్టార్ కృష్ణ గారి దేవుడు లాంటి మనిషి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ లెజెండరీ యాక్టర్ ఎన్టీఆర్ గారి ఎదురులేని మనిషి, ఈ రెండు సినిమాల్లో ఆ ఏడాది ఏది బిగ్గెస్ట్ సక్సెస్ని సాధించిందో, 1975 హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు ఫిల్మ్గా ఏ సినిమా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1975లో 3 వారాల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డారు సీనియర్ ఎన్టీఆర్ గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారు. ముందుగా సీనియర్ ఎన్టీఆర్ గారి ఎదురులేని మనిషి సినిమా విషయానికి వస్తే 1975 డిసెంబర్ 12న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిల్మ్. సీనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా డైరెక్టర్ కె బాపయ్య గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో రూపొందింది ఈ సినిమా. ఈ సినిమాని ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు వైజయంతి మూవీస్ బ్యానర్లో నిర్మించడం అనేది జరిగింది. సీనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో వాణిశ్రీ గారు హీరోయిన్గా నటించారు. ఇక ఈ సినిమాలో జగ్గయ్య గారు, అల్లు రామలింగయ్య గారు, కైకాల సత్యనారాయణ గారు, కాంతారావు గారు, ప్రభాకర్ రెడ్డి గారు అండ్ రాజబాబు గారు, ఇలా చాలా మంది నోటెడ్ యాక్టర్స్ నటించడం అనేది జరిగింది ఈ ఫిల్మ్లో. సినిమాటోగ్రాఫర్ ఎస్ వెంకటరత్నం గారు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా, ఎడిటర్ అక్కినేని సంజీవి గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ కెవి మహాదేవన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ని అందించారు. అలా 141 నిమిషాల లెంత్తో 12th December 1975న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిల్మ్. 1975లో హిందీలో రిలీజ్ అయినటువంటి జానీ మేరా నామ్ సినిమాకి ఈ సినిమా ఒఫీషియల్ తెలుగు రీమేక్. అలా 12th December 1975న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా సూపర్ డూపర్ ఓపెనింగ్స్ ని సాధించింది. ఆ టైంకి సీనియర్ ఎన్టీఆర్ గారి కెరీర్లో వన్ ఆఫ్ the biggest openings ని సాధించినటువంటి సినిమాగా రికార్డ్స్ క్రియేట్ చేసింది ఈ ఫిలిం. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ లో మాత్రం ఈ సినిమా బిలో యావరేజ్ గా నిలిచింది. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ లో చాలా మందికి ఈ సినిమా కొంతవరకు సాటిస్ఫైయింగ్ గా అనిపించినా కూడా కామన్ ఆడియన్స్ లో ఈ సినిమాకి మిక్స్డ్ రెస్పాన్స్ కంటే కూడా ఇంకా తక్కువగా మోస్ట్లీ నెగిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చింది. దానివల్ల ఓపెనింగ్స్లో సాధించినటువంటి కలెక్షన్స్తో పాటు లాంగ్ రన్లో సాధించినటువంటి కలెక్షన్స్తో ఓవరాల్గా ఈ సినిమా బిలో యావరేజ్గా నిలవాల్సి వచ్చింది. ఈ విధంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్గా సరిపెట్టుకుంది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి 3 వారాల ముందే ఆడియన్స్ ముందుకు వచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించిన నవంబర్ 21, 1975న రిలీజ్ అయినటువంటి దేవుడి లాంటి మనిషి. సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా డైరెక్టర్ సిఎస్ రావు గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఫిలిం 1975లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి దేవుడి లాంటి మనిషి. పూర్ణిమ పిక్చర్స్ అనే బ్యానర్లో ప్రొడ్యూసర్ డిఎన్ రాజు గారు ఈ సినిమాని నిర్మించడం అనేది జరిగింది. ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించగా ఆ టైంలో స్టార్ హీరోయిన్గా ఉన్నటువంటి మంజుల గారు ఈ సినిమాలో ఆయనకి హీరోయిన్గా నటించారు. ఇక ఈ సినిమాలో ఇతర ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ విషయానికి వస్తే షావుకారు జానకి, రాజసులోచన, రాజబాబు, నాగభూషణం అండ్ చంద్రమోహన్, మల్లాది మాడ, జిఎన్ స్వామి, శ్రీదేవి గారు, కైకాల సత్యనారాయణ గారు అండ్ రావికొండలరావు గారు. ఇలా చాలామంది నోటెడ్ ఆర్టిస్టులతో తెరకెక్కింది ఈ ఫిలిం. ఇలా వీళ్ళంతా కూడా ఈ సినిమాలో ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేయటం అనేది జరిగింది. ఈ సినిమాకి డైలాగ్స్ని రైటర్ డివి నరసరాజు అందించారు. ఈ సినిమాకి ఆర్ట్ డైరెక్టర్గా మాధవపెద్ది గోఖలే వర్క్ చేయడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ జీకే రాజు గారు సినిమాటోగ్రఫీని అందించగా, ఎడిటర్ కోటగిరి గోపాలరావు ఈ సినిమాకి ఎడిటర్గా బాధ్యతలు నిర్వర్తించారు. మ్యూజిక్ డైరెక్టర్ కేవి మహాదేవన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ని అందించగా, ఈ సినిమాకి లిరిక్స్ సి నారాయణ రెడ్డి గారు, కొసరాజు రాఘవయ్య చౌదరి గారు అందించారు. అలా భారీ తారాగణంతో, భారీ అంచనాలతో 21 నవంబర్ 1975న ఆడియన్స్ ముందుకొచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ సిఎస్ రావు గారి కాంబినేషన్లో తెరకెక్కినటువంటి దేవుడు లాంటి మనిషి. ఈ సినిమాకి చాలా మంచి ఓపెనింగ్స్ అనేవి ఆ టైంలో దక్కాయి. అందుకు కారణం అంతకు ముందు సంవత్సరమే సూపర్ స్టార్ కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు లాంటి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్తో మాసెస్లో ఒక మాస్ హిస్టీరియాని క్రియేట్ చేసి బిగ్గెస్ట్ స్టార్గా మారారు. ఆయన బాక్స్ ఆఫీస్ స్టామినా అనేది అప్పుడు చాలా సినిమాల ఓపెనింగ్స్కి హెల్ప్ అయింది. అలాగే ఈ సినిమాకి కూడా కృష్ణ గారు హీరో కావడంతో మంచి ఓపెనింగ్స్ అనేవి దక్కాయి.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఆయన 100వ సినిమా అయినటువంటి అల్లూరి సీతారామరాజు 1974లో రిలీజ్ అయితే కేవలం 1 ఇయర్ గ్యాప్లోనే ఆయన 17 సినిమాల వరకు నటించారు. ఇది ఆయన 117వ చిత్రంగా రికార్డ్స్ ఎక్కింది. ఈ విధంగా కేవలం ఒక్క ఏడాదిలోనే 17 సినిమాలకి పైగా హీరోగా నటించి ఆ టైంలో రికార్డ్ని క్రియేట్ చేశారు. అలా చాలా ఏళ్ళు ఆయన అత్యధిక మూవీస్లో నటించి రికార్డ్స్ క్రియేట్ చేస్తూనే ఉండేవారు ఆ టైంలో. ఇక ఈ సినిమా విషయానికి వస్తే, బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్స్ని సాధించినటువంటి ఈ సినిమా ఫ్యాన్స్లో చాలా మంది వరకు నచ్చినప్పటికీ కామన్ ఆడియన్స్లో అంతగా మిక్స్డ్ రెస్పాన్స్ అనేది ఈ సినిమాకి దక్కింది. అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఓవరాల్గా ఫ్లాప్ అవుతుంది అనుకున్నటువంటి ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారి mass image and box office స్టామినాతో box office దగ్గర డీసెంట్ బిలో యావరేజ్ మూవీగా నిలిచింది. ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ సక్సెస్ని సాధించింది ఈ సినిమా. అయితే ఈ సినిమాకి దేవుడి లాంటి టైటిల్ అనేది సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ ఎమోషనల్గా ఆయనకి యాప్ట్ అంటూ వాళ్ళు ఫీల్ అవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే నిజ జీవితంలో కూడా ప్రొడ్యూసర్కి కష్టం రాకూడదని ఆయన చాలా సహాయాలు చేసేవారు ప్రొడ్యూసర్స్కి. 1975లో మంచి ఓపెనింగ్స్ సాధించినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి మూవీస్లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలిచింది. ఓవరాల్గా యావరేజ్ మూవీగా సరిపెట్టుకుంది ఈ ఫిలిం. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో, ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఈ విధంగా 1975లో బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం 3 వారాల గ్యాప్లో పోటీ పడ్డారు బిగ్గెస్ట్ మాస్ హీరోస్ అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ లెజెండరీ యాక్టర్ సీనియర్ ఎన్టీఆర్ గారు. వీటిల్లో సీనియర్ ఎన్టీఆర్ గారి ఎదురులేని మనిషి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్గా నిలవగా, సూపర్ స్టార్ కృష్ణ గారి దేవుడి లాంటి మనిషి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. సక్సెస్ రేషియో ప్రకారం చూస్తే సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమానే మంచి విజయం సాధించినట్టు. కానీ ఓవరాల్గా రెండు సినిమాలు కూడా ఈ కాంపిటీషన్లో యావరేజ్ మూవీస్ గానే నిలిచాయి బాక్స్ ఆఫీస్ దగ్గర. మరి టూ ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ని, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి.